బాలకృష్ణ గారు ఎప్పుడూ లేని విధంగా హిందీ మార్కెట్ పైన కన్నేసి అఖండ 2ని హిందీలో రిలీజ్ చేయించారు. ఈసారి బాలకృష్ణ గారు హిందీలో చాలా కష్టపడ్డారు. ఎంతలా అంటే తెలుగు కంటే కూడా హిందీలో బాగా ప్రమోషన్ కార్యక్రమాలు చేసి, యోగి ఆదిత్యనాథ్ గారిని కలిసి ఇంటర్వ్యూలు ఇచ్చేసి, పబ్లిసిటీ పీక్ లెవెల్లో తీసుకెళ్లేలాగా సోషల్ మీడియాలో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ని వాడుకోవడం, కొన్ని పేజెస్ని. ఆ తర్వాత బాలకృష్ణ గారు స్పెషల్గా ఇంటర్వ్యూలతో పాటు ప్రెస్ మీట్లు కండక్ట్ చేశారు. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ అఖండకి భారీ ఓపెనింగ్ ఉండిద్దేమో హిందీలో అనుకున్నారు. కానీ అఖండ అక్కడ అట్టర్ ఫ్లాప్ అనేది తేలిపోయింది. ఇదిగో ఈ ఆర్టికల్ చూశాక నాకు అనిపించింది, పాపం బాలకృష్ణ గారు అక్కడికి వెళ్ళినా కూడా సక్సెస్ కాలేదా అనిపించింది. ఇక్కడ ఆల్రెడీ డివైడ్ టాక్తో వెళ్తూ ఫైనల్గా డిజాస్టర్ మోడ్లోకి వెళ్ళిపోయింది అఖండ 2. సేమ్ ఇక్కడ నార్త్ ఇండియాలో ఎలా ఉంది ఈ ఆర్టికల్ చదువుతాను వినండి. తెలుగు సినిమాలు బాలీవుడ్ మార్కెట్ను శాసించే రేంజ్కు చేరుకున్నాయి. పుష్ప 2, కల్కి, కార్తికేయ 2, హనుమాన్ వంటి సినిమాలు అక్కడ బాగా ఆడేసాయి. రీసెంట్గా మిరాయి కూడా హిందీ ప్రేక్షకులను మెప్పించింది. దక్షిణాది కంటే హిందీ బెల్ట్లోని మైథలాజికల్ కాన్సెప్ట్ సినిమాలు బాగా రన్ అవుతున్నాయి. అందుకే మహావతార్ నరసింహ లాంటి సినిమాలు ఏదైతే యానిమేషన్ చిత్రం కూడా కోట్లు కోట్లు రాబట్టింది. కానీ అఖండ 2 మాత్రం హిందీ మార్కెట్లో టోటల్గా ఫ్లాప్గా నిలిచింది. ఈ మధ్య హరిహర వీరమల్లు పరిస్థితి కూడా అంతే. అసలు ఆ సినిమా హిందీలో విడుదలైన విషయం కూడా జనాల్లో తెలియదు. ఇక అఖండ పార్ట్ 1 హాట్స్టార్లో స్ట్రీమింగ్కి వచ్చాక హిందీలో భారీ హిట్ అయింది. ఈ సినిమా తప్పకుండా చూడండి అని చెప్పి సోషల్ మీడియాలో అఖండ 1 గురించి విపరీతంగా ఆ టైంలో సోషల్ మీడియాలో పోస్టులు బాగా వైరల్ అయినాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని సీక్వెల్ కూడా హిందీలో అదే ఆదరణ లభిస్తుందని చెప్పి మేకర్స్ విశ్వసించారు. ఈ నమ్మకంతో దర్శకుడు బోయపాటి శ్రీను కూడా నార్త్ ప్రేక్షకులపై ఆశ పెట్టుకుని అఖండ 2ని రూపొందించారు. ఈ క్రమంలోనే శివుడి తాండవం, హనుమంతుని స్వరూపంతో పాటు భక్తి వంటి అంశాలు చేర్చడం, ఆ పైన సనాతన ధర్మం, దేశభక్తి వంటి అంశాలను కథ డిమాండ్కు మించి చేర్చారు. కథలో బలం ఉండి దానికి ఈ అంశాలు జోడిస్తే అక్కడ బాక్సాఫీస్ వద్ద హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. కానీ ప్రస్తుతం హిందీలో అఖండ 2 పేలవైన ప్రదర్శన, పేలవైన కలెక్షన్లని చూపిస్తూ ఉంది. పెద్ద కలెక్షన్లు అనేవి ఎక్కడ కనిపించే దాఖలాలు అయితే కూడా లేవు. ఇక మొట్టమొదటిసారి నందమూరి బాలకృష్ణ కూడా హిందీ వర్షన్ను చురుగ్గా ప్రమోట్ చేశారు. కొన్ని హిందీ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. ఉత్తర భారత మార్కెట్తో కనెక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో బాలకృష్ణ అదే బాలయ్యతో పాటు దర్శకుడు బోయపాటి కూడా చాలా కష్టపడ్డారు. అయితే వారి వ్యూహం ఫలించలేదు. ఆపై అఖండ 2 తెలుగులో కూడా పేలవమైన ప్రదర్శన ఇవ్వటమే కాకుండా ఉత్తర అమెరికా మార్కెట్లో కూడా నిరాశపరిచే విధంగా మొదటి రోజు కలెక్షన్లు వచ్చినాయి. దీంతో హిందీ వర్షన్ నుంచి కూడా అంచనాలు త్వరగానే తగ్గిపోయాయి. ఇక హిందీ డబ్బింగ్ విడుదల సందర్భంగా వాషౌట్ను నిరూపించబడింది.
మొదటి రోజుల్లో హిందీ వర్షన్ కేవలం మొదటి 3 రోజుల్లో హిందీ వర్షన్ కేవలం 35 లక్షలు మాత్రం వసూలు చేసిందని నివేదించబడింది. కనీసం ముంబై ప్రెస్ మీట్ ఖర్చులు కూడా అఖండ రాబట్టలేదని కథనాలు వచ్చాయి. ఇక తమిళం, కన్నడ వంటి ఇతర భాషల్లో ఈ చిత్రం పేలవమైన ప్రదర్శన కొంతమేరకు ఊహించినప్పటికీ హిందీలో దారుణమైన స్పందన బోయపాటి సీను కానీ నందమూరి బాలకృష్ణ కానీ ఇద్దరికి పెద్ద షాక్ ఇచ్చింది. విషయం ఏంటంటే బాలకృష్ణ గారికి ఈ అఖండ 1 కొంత ఉత్తరాంధ్రలో ఈ ఓటీటీ యాప్లో చూసినా కానీ బాలకృష్ణ గారు పెద్దగా వాళ్ళకి ఎవరికో తెలియదు. కానీ బోయపాటి సీను మాత్రం ఈ హిందీ డబ్ చేసి కొన్ని సినిమాలు యూట్యూబ్లో రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ జై జానకి నాయక్ కానీ సరైనోడు కానీ ఇట్లాంటి సినిమాలు బోయపాటి సీన్ గారు అక్కడ రిలీజ్ అయినాయి. అవి పెద్ద ఎత్తున వ్యూవర్షిప్ వచ్చింది, కోటాను కోట్ల వ్యూస్ అనేది ఆ సినిమాలకు వచ్చింది. కానీ బోయపాటి సీను అక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయాడు. బోయపాటి సీన్ కూడా అక్కడ పూర్తి స్థాయిలో డిసప్పాయింటెడ్. Because Boyapati scene కొంతవరకు వాళ్ళ పేరు పరిచయం బాలకృష్ణ గారు పెద్ద తెలియపోవచ్చు, మన ఆంధ్ర తెలంగాణ తెలిసినంత అసలు బాలకృష్ణ గారు పెద్దగా ఎవరికి తెలియపోవచ్చు. కానీ బాలకృష్ణ గారి ప్రభావం కంటే బోయపాటి సీన్ ప్రభావం ఎక్కువ ఉంటుంది అనుకున్నారు. బోయపాటి సీన్ ప్రభావం కూడా పెద్దగా ఏం కనపడాలి అక్కడ. ఫైనల్గా చూస్తే డిజాస్టర్ మోడ్లోనే మొత్తం కనపడతా ఉంది ఈ సినిమా, తెలుగులో కానీ తమిళ్లో కానీ కన్నడలో కానీ హిందీలో కానీ ఎక్కడైనా కానీ.